Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక చిన్న అంశం మీద మాట్లాడాలని ఆశపడుతున్నాను. మనలోని జీవితకాలం అంతా కూడా వివిధ రకాలైన రోల్స్, పాత్రలు మనం అందరము పాటిస్తూ ఉంటాము. ఇప్పుడు ఒక బేబీ పుట్టిందంటే, ఒక బిడ్డ పుట్టిన వెంటనే బిడ్డ పాత్ర పోషించడము, ఆ తర్వాత చిన్నపిల్లల పాత్ర పోషించడము, అలాగా లైఫ్ వెళ్తూ ఉండగా, జీవితం సాగుతూ ఉండగా ఒక్కొక్క పాత్ర పోషిస్తూ ఉంటాము. తల్లిదండ్రుల పాత్ర, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, తాతయ్య ఈ పాత్రలు, అక్క పాత్ర, చెల్లి పాత్ర, తమ్ముడు పాత్ర, అన్నయ్య పాత్ర, ఇలాగా అనేకమైన రోల్స్ మన జీవితంలోనే మనము పాటిస్తూ ఉంటాము. అయితే అన్నిటికన్నా ముఖ్యమైన పాత్ర ఒక పాత్ర ఉంది. అదేంటంటే బిడ్డ పాత్ర, చిన్న పిల్లల వంటి పాత్ర. మనం అనుకుంటాము ఇది చిన్నగా ఉన్నప్పుడు కదా ఈ పాత్ర పోషించాల్సింది అని చెప్పి. కానీ దేవుడు అంటాడు, ముదిమి వచ్చినా నేను మిమ్మల్ని నా చంకన పెట్టుకొని మిమ్మల్ని మోస్తాను అని చెప్పి దేవుడు అంటాడు. దేవుడు మనం ఎంత పెద్దవారమైనా, మనము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎంత ముసలి వారిగా మనము ఈ లోకంలో ఉన్నా, దేవునికి మనం ఇంకా చిన్న పిల్లలమే, చిన్న పిల్లలము. మనము పాటించాల్సిన ఒక పాత్ర ఏంటంటే దేవుని బిడ్డను అన్న పాత్ర. ఈరోజు మనం ఆ పాత్ర పాటించకపోతే ఇది చాలా కష్టము దేవుని ఆశీర్వాదాలను మనము పొందుకోవడం. కానీ ఈరోజు మనకి జ్ఞానం ఇచ్చింది ఆయనే. జ్ఞానం ఇచ్చిన ఆయన వైపు మనము చిన్న పిల్లల వలె ఆయన వైపు చూడాలి తప్ప, నాకు అన్నీ తెలుసు, నాకేం తక్కువ అన్నట్టు ఒకవేళ మనము ప్రవర్తించినట్లయితే, తండ్రిగా, మనల్ని సృష్టించిన తండ్రిగా దేవుడు బాధపడతాడు. కాబట్టి ఈరోజు మనం పాటించాల్సిన పాత్ర ఏంటి? ఒక చిన్న పిల్ల వంటి పాత్ర, కుమార్తె కుమారునిగా పాత్ర. ఈ పాత్ర మనము పోషించేటప్పుడు, అంటే ఈ పాత్రను మనము ప్రతి దినము కూడా మనం దీన్ని జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు మనం ముఖ్యముగా మన జీవితంలోని ఒక మార్పు అనేది ఉండాలి. నేను దేవుని కుమార్తెను, నేను దేవుని కుమారుడిని, నా దేవుడు నన్ను సృష్టించిన నా తండ్రి నాకు ఏది కొదువ చేయడు అని చెప్పి మనము ఆ పాత్ర పోషించేది ముఖ్య అంశం ఏంటంటే, నేను నా దేవుడిని, నా తండ్రిని నేను అడుగుతున్నాను, నా తండ్రిని నేను ఏది అడిగినా నా తండ్రి నాకు అది దయచేస్తాడు అన్న నిశ్చయత మనకి కలుగుతుంది. ఎప్పుడైతే ఈ పాత్రను మనం గుర్తు చేసుకుంటామో, నేను నా దేవుని కుమార్తెను, నా దేవుడు అన్నాడు, నువ్వు నా ప్రియ కుమారుడివి, నువ్వు నా ప్రియ కుమార్తెవు అని చెప్పి నా దేవుడు అన్నాడు, వాక్యం ద్వారా నాతో మాట్లాడాడు, నా తండ్రికి నేనంటే ఎంతో ఇష్టము అని చెప్పి ఆ చిన్న బిడ్డ వంటి స్వభావము కలిగి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో, ఎప్పుడైతే మన తండ్రితోటి మనము మాట్లాడుకుంటామో, అప్పుడండి మన జీవితాల్లోని కార్యాలు అనేవి జరిగేవి. ఎందుకంటే చిన్న బిడ్డ స్వభావము ఎంతో నిష్కలంకమైనది. యేసే అంటాడు కదా, మత్తయి సువార్త 19వ అధ్యాయము 13వ వచనం నుండి, అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలెనని కొందరు చిన్న పిల్లలను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. ఆయన శిష్యులు తీసుకొని వచ్చిన వారిని గద్దింపగా యేసు, చిన్న పిల్లలను ఆటంకపరచక వారిని నా యొద్దకు రానీయుడి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుంచి లేచిపోయెను. ఇక్కడేంటి? చిన్న పిల్లలను ఆటంకపరచకండి, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే. ఇది ఒక ఉపమాన రీతిగా మనము తీసుకున్నట్లయితే ఓన్లీ చిన్నపిల్లల్ని మాత్రమే దేవుడు సూచిస్తున్న విధంగా కాదు, కానీ మన జీవితంలోని మనం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప పాఠము ఏంటంటే, మనం అందరము కూడా ప్రతి దినము పడుతూ లేస్తూ పడుతూ లేస్తూ ఉన్నాము. అయితే చిన్న పిల్లల స్వభావం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో, తెలియక తప్పు చేసే స్వభావం ఉంటుంది చిన్నపిల్లల్లోని. తెలిసి తెలిసి వారు తప్పులు చేయరు పెద్దవారు చేసినట్లు కదండి. అనేక సార్లు మనం గమనిస్తాం, వారు తెలియక తప్పులు చేస్తారంటే, తప్పులు చేయడం అంటే విసిగించడమో లేకపోతే ఏదో ఒకటి చిన్న చిన్న తప్పులు చేయడమో వారు చేస్తున్నారంటే అది తెలియక వారు చేస్తున్నారు. వారికి నేర్పించాల్సిన బాధ్యత ఎవరిది? తల్లిది, తండ్రిది. వారు నేర్పించిన తర్వాత పిల్లలు మళ్ళీ ఇది కాలుతుంది, దీని దగ్గరకు వెళ్ళకు అని అంటే వారు నేర్పించారంటే ఖచ్చితంగా బిడ్డ వెళ్ళదు. ఎందుకంటే నేర్పించబడ్డది తనకి, తన తండ్రి ద్వారా తల్లి ద్వారా నేర్చుకున్నది కాబట్టి. అదేవిధంగా దేవుడు మనకి ఎప్పుడైతే మనము చిన్న పిల్లల స్వభావము కలిగి మనం ఉంటామో అప్పుడు దేవుడు మనకి అనేకమైన సూత్రాలు, ఈ జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి అన్న సూత్రాలు దేవుడు అప్పుడు మనకి నేర్పిస్తాడు. మనము చిన్న పిల్లల వంటి స్వభావం కలిగి ఉన్నప్పుడు అంటే వారు ఎంత బుద్ధిగా వింటారు. ఇప్పుడు పెద్దవారు నాకు అన్నీ తెలుసు అని అనుకున్న వారికి మనము చెప్పలేము. మూర్ఖులతోటి వాదించొద్దు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. మూర్ఖుల ముందు పంది ముందు ముత్యాలు వేసినట్టుంటుంది వారితోటి వాదిస్తే. అంటే అన్నీ తెలుసు అన్న వారికి చెప్పడము బహు కష్టము. నాకు ఏమీ తెలీదు, నేను వింటాను అని చెప్పి అనేవారికి ఎంతో కొంత మనము చెప్పగలుగుతాం. సో ఈరోజు మన స్వభావం ఎలా ఉంది? నాకు అన్నీ తెలుసు అన్న స్వభావంలో ఉందా, లేకపోతే నేను ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది అన్న స్వభావంలో ఉందా? మనల్ని మనం పరీక్షించుకోవాలండి. ఎందుకంటే బైబిల్ ప్రతి దినము మనం ఎన్నిసార్లు చదివితే అన్నిసార్లు అది ఒక్క వచనమైనా, రెండు వచనాలైనా, ఒక అధ్యాయమైనా వివిధ రకాల్లోని మనకి అర్థమవుతూ ఉంటుంది. ఈరోజు దేవుని మాట బైబిల్ అంటే దేవుడు మన పరిస్థితికి తగ్గట్టు దేవుడు ప్రతిదినము మాట్లాడతాడు. కాబట్టి మనము ఎలా ఉండాలి? ఇది ఆల్రెడీ నేను చదివేశాను కదా అని చెప్పి మనం బైబిల్ మూసేసి వెళ్ళిపోతామా? అలా వెళ్ళిపోయినట్లయితే దేవుడి మాట మనం ఆ దినం మనం అందుకోగలుగుతామా? లేదు. సో మనం ఎలా ఉండాలంటే దేవుడు మాట్లాడాలి మనతోటి ఇష్టపూర్వకంగా. దేవుడు మాట్లాడుతున్నప్పుడు మనము వినగలిగే చెవులు గలవారుగా మనం ఉండాలి. అది ఎప్పుడు సాధ్యము? చిన్న పిల్లల స్వభావం మనం కలిగి ఉన్నట్లయితే. చెప్పండి, నాకేమీ తెలియదు, నేను వింటాను అన్న స్వభావము. చిన్నపిల్లలు ఇలాంటి వారిది పరలోక రాజ్యము అని చెప్పి, అంటే ఇలాంటి వారిది పరలోక రాజ్యము అని అంటున్నానంటే గ్రహించండి, చిన్నపిల్లలు ఎంత నిష్కలంకంగా వారు ఉంటారు.
వారికి ఏమీ తెలీదు. ఎంత నిష్కలంకంగా మనము ఏది చెప్పినా అది వారు నమ్ముతారు. ఈరోజు మనము మన తండ్రి ఎదుట, మనల్ని సృష్టించిన మన తండ్రి ఎదుట మనము చిన్న పిల్లల వలె మనము ఉండాలి. మనము ఒక పాత్ర పోషిస్తున్నాం. దేవుని కుమారునిగా, దేవుని కుమార్తెగా మనము ఈ పాత్రను పోషిస్తుండగా మనము బహుజాగ్రత్తగా ఉండాలి. అదే సమయంలోని దేవుడు నా తండ్రి అన్న ధైర్యంతో మనం ఉండాలి. అదే సమయంలోని ఆయన మాటలను జాగ్రత్తగా వినేవారిగా మనము ఉండాలి. ఈ రోజుల్లో తల్లిదండ్రుల్ని ఎంతమంది సన్మానిస్తున్నారు? నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు, అప్పుడు నీవు దీర్ఘాయుష్మంతుడు అవుదువు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మనల్ని ఎంతమంది సన్మానిస్తున్నారు? ఎప్పుడు తల్లిదండ్రుల మీద చిరాకు పడ్డము, ఎప్పుడు తల్లిదండ్రుల మీద వ్యతిరేకంగా మాట్లాడడము, వారిని కించపరిచి మాట్లాడడము, వేరే వారి దగ్గర వారి గురించి మాట్లాడుతున్నప్పుడు వారిని కించపరచడము, వారిని అవమానపరచడము, వారి ఎదుటనే వారికి వ్యతిరేకంగా తయారవ్వడము, బయట వారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా అనేక సార్లు పిల్లలు మాట వినకపోవడము, ఇలాంటివన్నీ ఈ రోజుల్లో మనం చూస్తున్నాము. కానీ విధేయత కలిగిన పిల్లలు ఏ విధంగా ఉంటున్నారు? తల్లి కూర్చోమంటే కూర్చుంటారు, లేమంటే లెగుస్తారు. తల్లి తండ్రి ఆధీనంలో ఆ పిల్లలు ఉన్నట్లయితే వారు ఎంతో మంచి నడవడిక వారు కలిగి ఉంటారు. సామెతలు 29వ అధ్యాయము 17వ వచనంలోని, నీ కుమారుని శిక్షించిన ఎడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనస్సుకు ఆనందము కలుగజేయును. ఇక్కడ ఏంటండి, ఒక తండ్రి తన కుమారుణ్ణి శిక్షిస్తున్నాడు అంటే, శిక్షించడం అంటే మరీ కఠిన శిక్ష కాదు. ఆ సమయంలోని వారు చేసిన తప్పును బట్టి శిక్ష. కొంతమంది ఉంటారు, చిన్న తప్పు చేసినా దబా దబా బాధేయడమే ఆ పిల్లల్ని. వారు ఎంత ఉన్నారు, వారి ఏజ్ ఏంటి, వారు ఎలాగ ఆలోచిస్తారు, ఇదేమీ ఆలోచించకుండా కొట్టడమే కొట్టడమే. ఇంకా ఆ విధంగా పేరెంటింగ్ ఉండకూడదు. ఎలా ఉండాలి? ఏ తప్పు చేస్తున్నారో దానికి తగ్గట్టు గద్దించాలి, దానికి తగ్గట్టు శిక్షించాలి. అంతే తప్ప ఎక్కువగా కొట్టేయడం వల్ల వాళ్ళు తొందరగా నేర్చుకుంటారనో ఇలాంటి మనస్తత్వము మనం ఎవ్వరు కూడా కలిగి ఉండడానికి వీలు లేదు. నీ కుమారుని శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనస్సుకు ఆనందము కలుగజేయును. చిన్నపిల్లలు నా యొద్దకు రానీయుడు అని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు. ఏం చేస్తారు?
ఆయనకు ఆనందము కలుగజేయడానికి. ఈరోజు మనము దేవుని బిడ్డలుగా మనము ఉంటున్నాము అని అంటే, దేవుని బిడ్డలుగా మనము జీవిస్తున్నామంటే మన జీవితం ఏం చేయాలి? ఆయనకు ఆనందము కలుగజేయాలి. ఈరోజు లోకపు తండ్రి తల్లులే ఇంతగా మంచిగా చూసుకుంటూ మంచిగా వారిని డిసిప్లిన్ చేస్తూ ఉంటే, పరలోకపు తండ్రి మాట మనం విన్న ఎడల, మన పరలోకపు తండ్రి మాట మనం విన్న ఎడల ఆయన ఎన్ని ఇన్స్ట్రక్షన్స్ మనకిచ్చి ఎన్ని కార్యాలలోని మనల్ని ముందుకు నడిపిస్తాడండి. ఎంత సంతోషకరంగా ఆయన మనలను నడిపిస్తాడు. తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా శిక్ష ఉంటుంది. తప్పు చేసిన వాడు ఖచ్చితంగా దానికి తగిన కాన్సిక్వెన్స్, దానికి తగిన కార్యము మరలా వారికి జరుగుతుంది. ఈ సమయాన మనము దేవుని చేతికి మనల్ని మనము అప్పచెప్పుకున్నాం. తెలిసి తెలిసి తప్పు చేసేవారిగా మనం ఉండడానికి వీల్లేదు. చిన్న పిల్లల వలె దేవా తెలియకి తప్పు చేశాను అని ప్రార్థన చేసే స్టేజ్కి మనం వెళ్ళాలి. తెలిసి తెలిసి నేను చేశాను దేవా నన్ను క్షమించు అన్న ప్రార్థన కన్నా, తెలియక చేశాను దేవా నన్ను క్షమించు అన్న ప్రార్థనకి మనం వెళ్తే ఎంత బాగుంటుందండి. చిన్న పిల్లల వలె మన తండ్రి ఎదుట మనము నిష్కలంకంగా ఉంటే దేవుడు అంటాడు, రా అమ్మా, రా అయ్యా, పరలోక రాజ్యము నీకోసమే సిద్ధపరుస్తున్నాను అని అంటాడు. కాబట్టి ఈ దినం నుండి మనము పిల్లల పాత్ర, దేవుని కుమారునిగా దేవుని కుమార్తెగా పాత్ర, ఈ పాత్ర మనము పోషిద్దాము. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.